Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నీకు ఇప్పుడు ఏం చెప్పాను, యంగ్స్టర్స్ అంటే యాక్టివ్గా ఉండాలి, రీల్స్ చేసేవాడు కాదు, రియలిస్టిక్గా ఉండేవాడు, రియల్ లైఫ్ గురించి ఆలోచించేవాడు, అమ్మా నాన్న గురించి ఆలోచించేవాడు, దేశం గురించి ఆలోచించేవాడు, తమకంతో ఓ హీరోయిన్ గురించో ఓ హీరో గురించో ఆలోచించేవాడు కాకూడదు. అర్థమైందా? రియల్ లైఫ్ ఏమిటి? మనం అందరం చచ్చిపోతాము. దగ్గర వినపడదు. Reality of life, we are going to die. అది practical. We are going to get some disease, practical. This black hair going to turn into white. అది రియాలిటీ. కాబట్టి ఇది రంగు మారుద్ది, ఇది లూజ్ అవుద్ది, ఇది ఓల్డ్ అవుతుంది, ఓ రోజు తీసుకెళ్ళి పాడేస్తారు, కాల్చేస్తారు, కప్పెట్టేస్తారు. కాబట్టి ఇది నేను కాదు. మరి ఎవరు నువ్వు? ఇందులో ఉన్నది నేను, ఇది నేను కాదు. అది తెలిస్తే నువ్వు లైఫ్ను వాడుకున్నట్టు, లేకపోతే నువ్వు కూడా కుక్క పిల్లి గాడితో సమానం. దానికి చెప్పలేను కదా. చెప్పండి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇలా ఎంత వీలుంటే అంత జపం చేయండి, బాగా చదవండి, రామాయణం, భగవద్గీత, భాగవతం వినండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఈ ప్రపంచం ఇప్పుడు చాలా కయాటిక్ సిచ్యువేషన్లో ఉంది. ఏమిటా కయాటిక్? రెండు మతాలు, ఎడారి మతాలు మన మీద నాశనం చేయడానికి మన దేశాన్ని ఆక్రమించాలనుకుంటున్నారు. కాబట్టి మనం స్పిరిచువల్గా ఉండాలి, పొలిటికల్గా ఉండాలి, ఫైనాన్షియల్గా ఉండాలి, సోషల్గా ఉండాలి, ఫిజికల్, మెంటల్, అన్ని రకాలుగా ఫిట్గా ఉంటే హిట్టు లేదా ఫట్. నన్ను అర్థమైందా? భారత్ మాతాకి Ballary యాత్రకి Ballary యూత్కి శ్రీల ప్రభుపాదకి గౌర్ ప్రేమానందే Thank you.
జై, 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 హరే హరే బోల్.